అమ్మవారు చంద్రఘంటకు ఆరాధన, ఉపవాసం, పూజ చేస్తారు. అమ్మవారు చంద్రఘంట స్త్రీ యొక్క మూడవ రూపం. ఎప్పుడైతే శక్తిశాలిగా అవుతుందో, సంపూర్ణ యవ్వనంలోకి వస్తుందో, చంద్రుడు సమానంగా సౌమ్య స్వరూపం, శీతలతను ప్రదానం చేసే వినమ్రత తన జీవితంలో ఒక అలంకారంగా మారింది. మరియు వ్యవహారిక జీవితంలో ప్రవేశించటానికి తయారుగా ఉన్నారు. అందుకని అమ్మవారు చంద్రఘంటకు పది భుజాలను చూపిస్తారు. ప్రతి భుజంలో కూడా ఏదో ఒక అలంకారంతో అలంకరించబడింది. వివాహ జీవితంలోకి ఎప్పుడైతే ప్రవేశించే ముందు తన లోపల చాలా సుందరమైనటువంటి ఆలోచనలుంటాయి. నకారాత్మకత, భయం అనేవి ఉండవు. చాలా సుందరమైన శక్తితో, సకారాత్మక చింతనతో ముందుకు వెళ్తుంది. అందుకని తన మస్తకం మీద చంద్రుణ్ణి చూపిస్తారు. పదహారు కళ్ళ సంపూర్ణంగా చెప్తారు. భావార్థం: ఒక స్త్రీ వివాహం కంటే ముందు అన్ని యోగ్యతలతో అలంకరించబడుతుంది, సమర్థురాలవుతుంది. ఇంకొకటి పేరులో గంట, చంద్రఘంట. ఎప్పుడైతే గుడిలో గంట మోగిస్తారో అప్పుడు అన్ని నకారాత్మకమైనటువంటి విషయాలు దూరం అవుతాయి. నకారాత్మకత శక్తి లేకుండా వాయుమండలం తయారవుతుంది. ఈ రకంగా అమ్మవారు నారి యొక్క ఈ స్వరూపం సకారాత్మక శక్తితో పాటు ఉంది. అందుకని అమ్మవారిని, నారిని గౌరవించటం తప్పనిసరి. స్త్రీల మీద అత్యాచారం చేయడం చాలా పాపం. అమ్మవారు చంద్రఘంట అలాంటి వాళ్ళని ఎప్పటికీ కూడా క్షమించదు.